చందుర్తి మండల కేంద్రంలో శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయం సమీపంలో నిర్మిస్తున్న శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ నిర్మాణానికి ఎన్ఆర్ఐలు శుక్రవారం మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలతో విరాళంగా అందించారు. ఇప్పటికే ఆలయ నిర్మాణానికి పెద్ద ఎత్తున విరాళాలు రాగా మిగులు పని కోసం ఎన్ఆర్ఐలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, నాయకులు షిరిడి మల్లేశం, పులి నారాయణ, లింగాల మల్లయ్య, రవీందర్ రెడ్డి, గుగ్గిల గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
సురేష్ మధ్యలో
ఎన్ఆర్ఐ దాతలు చందుర్తి మండల కేంద్రంలోన మల్లికార్జున స్వామి దేవాలయం నిర్మిస్తున్నారని తెలిసి మేము కూడా ఆ యొక్క దేవాలయానికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి వారు ఎంతో ముందుకు వచ్చి ముందుకు వచ్చి వాళ్ళు వాళ్లకు తోచిన విధంగా ఒక్కొక్కరు పెద్ద మొత్తంగా విరాళాలు ఇచ్చి ఈ యొక్క మల్లికార్జున స్వామి దేవాలయ నిర్మాణానికి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. మరియు ఇంకెవరైనా దాతలు వచ్చి ఈ నిర్మాణం గుడి నిర్మాణము అతి త్వరలోనే అభివృద్ధి చెంది మళ్ళా వచ్చే సంవత్సరం లోపే ఈ యొక్క నిర్మాణము చేసుకుంటున్నాము. కాబట్టి ప్రజలందరూ ఇంకెవరైనా తోచిన విధంగా ఈ యొక్క గుడికి విరాళాలు ఇచ్చి ఈ యొక్క చందుర్తి మండల కేంద్రంలోనే మల్లన్న దేవాలయము అంటే ఒక మండలం కాదు, ఒక జిల్లా పెట్టు ఈ అభివృద్ధి కొరకు పాటుపడుతున్నారు. కాబట్టి అందరూ ఆయురారోగ్యాలతో ఉండి అష్టైశ్వర్యాలతో ఈ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి ఇంకా ఎందరికో ఈ ఇటువంటి గుడికి సహకారం చేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు అభివందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మండల కేంద్రంలో ప్రజల సహకారంతో చందుర్తి గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్మాణం చేపడుతున్నటువంటి శ్రీ మల్లికార్జున స్వామి యొక్క దేవస్థాన నిర్మాణంలో భాగంగా రామన్నపేట మరియు తిమ్మాపూర్కు సంబంధించినటువంటి ఎన్ఆర్ఐలు వారు పెద్ద మనసుతో ఈ గుడి నిర్మాణంలో భాగస్వామ్యం చేస్తామని చెప్పి ఈ రోజున ఆ రెండు గ్రామాలకు సంబంధించిన ఎన్ఆర్ఐలు దాదాపుగా మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలను ఈ గుడి నిర్మాణం కోసం ఈ రోజున మరి గౌడ సంఘ పెద్ద మనుషులు, గ్రామ ప్రముఖుల సమక్షంలో దాతలు మరి విరాళం ఇవ్వడం జరిగింది. మరి ఇందులో తిప్పని నరేష్ లక్షా పదివేల రూపాయలు, తిప్పని సురేష్ లక్షా పదివేలు, గెల్లె మల్లేశం యాభై వేల ఒక్క రూపాయలు, అలాగే మహేందర్ తిమ్మాపూరు పదివేల పదహారులు, గోండి హరీష్ పదివేలు, చింతం శ్రీనివాసు ఐదు వేల పదకొండు, అరసం మల్లేశం పదివేల పదహారు, తిప్పని గణేష్ రామన్నపేట పదివేలు, పత్తిపాక శ్రీకాంత్ ఐదు వేల పదహారులు, బొడ్డు అజయ్ యాభై వేల ఒక వంద రూపాయలు, జీడి గంగబాబు ఐదు వేల పదహారు రూపాయలు, నాయని మధుకరు ఐదు వేల పదహారులు, లింగాల మహ మహిపాల్ పదివేల ఒక వంద రూపాయలు, మొత్తము మూడు లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు ఎన్ఆర్ఐ అందరూ కలిసి కూడా మిత్ర బృందం అంతా కలిసి కూడా మరి మల్లికార్జున స్వామి యొక్క దేవాలయం నిర్మాణం కోసము ఈ రోజున ఇవ్వడం జరిగింది. వారిని ఈ సందర్భంగా మేము మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే మహిమగల్ల మరి మల్లికార్జున స్వామి యొక్క దేవాలయం నిర్మాణంలో మీరందరూ భాగస్వాములై మరి పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చినందుకు మా చందుర్తి గ్రామం తరపున దాతలకు మనస్ఫూర్తిగా అభినందనలు. ఆ మల్లికార్జున స్వామి యొక్క కృపా కటాక్షాలు ఆ ఎల్లవేళలా వారిపై ఉండాలని చెప్పి వారి కుటుంబాలు మరి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లే విధంగా ఆ మల్లికార్జున స్వామి వారి కుటుంబ సభ్యులందరినీ కూడా దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.